నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. మన తోటలో మునక్కాయలు, బీరకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. దాంతోపాటు కొన్ని ఆకుకూరలు కూడా ఈరోజు కోసుకుందాం రండి. ఎంత లావు, ఎంత పొడవు ఉంది చూడండి కాయ. మా తోటలో చాలా చక్కగా వస్తున్నాయండి మునక్కాయలు. ఒకటి అబ్బో, మునక్కాయలు. మునక్కాయలు కానీ ఇక్కడ కాయ గుమ్మడికాయ ఉందండి. ఇది మన తోటలో వచ్చిన ఈ సీజన్కి వచ్చిన ఈ పాదులో ఫస్ట్ కాయ. రోజు కోసుకుందాము. బాగా బూడిద పెట్టేసింది, ఇంకా కోసేయాలి. బెండకాయలు బాగా వస్తున్నాయి, వాటర్ బాగా పోతుంది ఇక్కడ, అందువల్ల బాగా వస్తున్నాయి. మరి లేతగా ఉన్నాయి. అదే ముదిరిపోయింది, వదిలేసిన విత్తనాలు. ఇదండి మన తోటలో వచ్చిన ఈరోజు కాసిన బెండకాయలు. దూరం పోతే ఇద్దరు కనపడుతుంది బీరకాయ. చాలా చక్కగా వస్తుంది ఈ పాదులు బీరకాయలు. చూడండి, ఇది పోయింది అనుకుంటా. కింద ఇంకా పెరగదు ఇది, అందుకని కట్ చేసేసిన. ఇక్కడ కాయ ఉంది రండి.
బోల్డ్ కాకరకాయలు వచ్చినాయి చూడండి మన తోటలో. హార్వెస్ట్ స్టార్ట్ అయింది. ఇది చిన్నగా ఉంది, కొంచెం పెరగని. చూడండి, ఇవి సొట్టకాయలు కూడా సరిగా రావు, ఇంకా పెరగు. పాలకూర కోసుకున్నారా అండి? బుట్ట నిండా పాలకూర కోసుకున్నాం ఈరోజు, మన తోటలో వచ్చింది. రేపు దీంతో మనం పప్పు చేసుకుందాం. చిన్న మొక్క ఈ మందారము, ముద్ద మందారం చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో. రీసెంట్గా చిన్న కొమ్మ తెచ్చిపెట్టినాను, ఇది చాలా బాగా పువ్వులు వస్తున్నాయి. చెట్టు నిండా మనకు మందారాలు, ముద్ద మందారాలు. 4 పూలు వచ్చినాయి ఒకేసారి. గంధం కలరు మందారాలు.
ఇది ఎల్లో కలర్ పూలు.
ఈ పూల మొక్కలు నేను 2 తెచ్చిపెట్టానండి. అందులో నుంచి మనకు చాలా మొక్కలు వచ్చినాయి. ఇది బంతి పూలకు సంబంధించిన జాతి. ఈ పువ్వుల్లోనే విత్తనాలు ఉంటాయి. అందులో నుంచే మనకు చాలా మొక్కలు వస్తాయి ఆ పువ్వులు రాలితేనే. చూడండి, ఇలా 4 మొక్కలు పెట్టుకున్నామంటే మనకు పూజకు కావాల్సిన అన్ని పువ్వులు కోసుకోవచ్చు.
మొక్కలు మల్లె పువ్వులు, కరివేపాకు మొక్క చూడండి ఎంత చక్కగా వస్తుంది, సూపర్. మల్లె మొగ్గలు సీజన్ అయిపోతుంది, అయినా కూడా మనకు మాత్రం నేనున్నానని వస్తున్నాయి. నిన్న కొయ్యలే నేను పువ్వులు, అందుకే పూసిపోయినాయి. మల్లె మొక్కలు చాలా బాగా వస్తున్నాయి. రేటు 15 రూపాయలు తెచ్చి పెట్టింది ఒక చెట్టు. ఎంత పెద్ద సైజు వస్తున్నాయి చూడండి.
మల్లెపూల సీజన్ అయిపోయినా కూడా మన తోటలో పూలు వస్తూనే ఉన్నాయి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగా ఉండవు ఉండవు అంటే ఉంటాయి అన్నట్లు మన తోటలో మల్లెపూలు ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో పూలు. మరి చాలా బాగా వస్తున్నాయి మా తోటలో మల్లెపూలు. ఇది గోంగూర మొక్క అండి. ఇది ఎర్ర గోంగూర. ఎంత గుబురుగా ఉందో చూడండి. నేను తోట పెట్టిన కొత్తలో విత్తనాలు తెచ్చి వేసినాను. తర్వాత ఆ మొక్కల్లోనే విత్తనాలే వాడుకుంటున్నాను. ఈ మొక్కని ఒక కొమ్మ కట్ చేసినామంటే 4 కొమ్మలు వస్తాయి ఈ మొక్కలో. ఆ కొమ్మలు కూడా మనం నాటుకోవచ్చు.
ఈ మొక్క ముదిరిపోయిందంటే ఇందులోంచే విత్తనాలు వస్తాయండి. ఇలాంటి ఒక మొక్క ఉంటే ఒక ఫ్యామిలీ మొత్తానికి సరిపోతుంది. ఇది చాలా మంచి సీడు, చాలా చక్కగా వస్తుంటుంది. నాకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ గోంగూర. చూసారు కదా మన తోటని. మేము ఇక్కడికి వచ్చి ఈ తోట స్టార్ట్ చేసి దాదాపు 2 సంవత్సరాలు పూర్తయింది. నేను మా ఆయన ఇద్దరమే ఈ తోట సంరక్షణ చేసుకుంటున్నాము. మా తోట మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి చేరుతుంది. మీరు మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ గోంగూర విత్తనాలు పడి ఇక్కడ మొలిచిన మొక్కలు ఇవి. కట్ట నిండా గోంగూర వచ్చింది. ఒక్క మొక్కకే ఎంత ఆకు వచ్చింది చూడండి. చిట్టి చిట్టి ఉన్నాయి కానీ కారం బాగుంటాయి ఇవి. అన్ని మిర్చి కిందకు చూస్తా ఉంటాయి, ఇవి పైకి చూస్తూ ఉంటాయి. చిన్నగా ఉంది. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి మిరపకాయలు. చూస్తాయి, ఇవి మాత్రం పైకి చూస్తాయి. వెరైటీ పచ్చిమిర్చి, చిన్నగా ఉన్న కారం ఎక్కువ. పొట్టివి గట్టివి. చూడండి, ఈరోజు మన హార్వెస్ట్ మన తోటలో వచ్చింది. మునక్కాయలు, బీరకాయలు, బెండకాయలు, కాకరకాయలు ఫస్ట్ హార్వెస్ట్. అవే గింజలు పడి మొలిచిన కాయలు ఇవి. ఇదో గుమ్మడికాయ, పాలకూర, పొట్టి మిర్చి, మల్లెపూలు, గోంగూర. ఒకే మొక్కకు వచ్చిన గోంగూర ఇదంతా. ఇవి మందార పూలు, ముద్ద మందారాలు, గంధం కలర్ మందారాలు, ఎర్ర మందారాలు, ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఈరోజు మన తోటలో హ్యాపీ హార్వెస్ట్. పొద్దున్నుంచి ఎండ ఎక్కువగా ఉందండి, ఇప్పుడే కాస్త చల్లబడింది. అందుకే ఈరోజు ఈవినింగ్ హార్వెస్ట్ పెట్టుకున్నాం. Thank you.